Hey guys, Vizag, Warangal, హైదరాబాద్లో మల్టిపుల్ లొకేషన్స్లో లెన్స్ కార్ట్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Customer engagement executive job roles గురించి అయితే హైర్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియోలో ఈ జాబ్ రోల్కి సంబంధించి ఎటువంటి వర్క్ ఉంటుందనేది కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మనకి వేకెన్సీ విషయానికి వస్తే ట్వంటీ ఫైవ్ ఓపెనింగ్స్ ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ ఈ అప్డేట్ అయితే మనకి జస్ట్ ఇప్పుడే రావడం జరిగింది. సో జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మనం వచ్చేసి స్టోర్ మేనేజర్కి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక జాబ్ రోల్ రెస్పాన్సిబిలిటీ చూసుకుంటే స్టోర్కి ఎవరైతే కస్టమర్స్ వస్తారో వాళ్ళకి welcome చెప్పడం, అలాగే వాళ్ళకి ఎటువంటి క్వరీస్ ఉన్నా కూడా రిజాల్వ్ చేయాలి. అంటే వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మనమే ఆన్సర్ చేయాలి. అంతేకాకుండా వాళ్ళ కస్టమర్కి సంబంధించిన డీటెయిల్స్ ఐప్యాడ్లో ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మినిమం ఏదైనా గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసుకుని ఉండాలి. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే డెఫినెట్లీ బాగుండాలి. ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఇక్కడ మనకి హెచ్ఆర్ వాట్సాప్ నంబర్ అలాగే మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మీ రెజ్యూమేని అయితే ఫార్వర్డ్ చేయొచ్చు. లిమిటెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ రెజ్యూమే వాళ్ళకి నచ్చితే డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇదైతే full time and permanent role, ఎటువంటి కాంట్రాక్ట్ బేస్డ్ అయితే కాదు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీ రెజ్యూమేషన్ అయితే ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.